పవిత్ర గంగాజలం గురించి మనకు తెలియని విషయాలు. Ganga నది హిందువుల మతం, విశ్వాసం మరియు స్వచ్ఛతలకు ప్రధాన సూచికంగా Ganga నదిని భావిస్తారు. పురాతన కాలం నుండి మతపరమైన మరియు పవిత్రమైన కార్యక్రమాలకు Ganga నది జలాలను ఉపయోగిస్తున్నారు. కుటుంబంలో ఎవరు జన్మించినా, ఎవరు మృతి చెందినా గంగాజలాన్ని వారిపై చల్లితే పవిత్రులవుతారని విశ్వాసం. అందుకే ఈ గంగాజలాన్ని తమ ఇళ్లలో దేవుడి గుడిలో పెట్టుకుని పవిత్రమైనది భావిస్తారు. ఈ నీరు ఎన్ని రోజులైనా పాడవ్వకుండా ఉంటుందట. పవిత్రమైన గంగాజలంపై ఉన్న నమ్మకాలు. ఈ నీటిని తీసుకోవడం వలన పాపాలు చేసిన వారికి మోక్ష ప్రదానం లభిస్తుంది. మరణించే సమయంలో గంగాజలాన్ని తీసుకోవడం వల్ల స్వర్గానికి వెళతారని ప్రగాఢ విశ్వాసం. పూర్వీకుల నుండి గంగాజలాన్ని అమృతంగా భావిస్తారు. Ganga నది తన సుదీర్ఘ ప్రవాహంలో ఎన్నో మూలికలను అడవులలోని చెట్ల ద్వారా గ్రహిస్తుందట. Ganga నది పొడవు మొత్తం రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్లు కాగా మొత్తం ప్రపంచ జనాభాలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రజలకు ఈ గంగాజలం అందుతుంది. దేవుళ్ళు సైతం గంగాజలాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. Ganga నదిలో స్నానం ఆచరించడం వలన మన పాపాలకు విముక్తి కలిగి కొత్త జీవితం ఆరంభమవుతుందని నమ్మకం. మృత్యువుకు దగ్గర పడుతున్నప్పుడు Ganga నదిని ఒంటిపై చల్లుకోవడం వల్ల స్వర్గ ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే మరణానంతరం ఆస్తికలను Ganga నదిలో కలపడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుందని పెద్దల అభిప్రాయం. Ganga నదిలో స్నానం ఆచరించడం వల్ల అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల పితృదేవతలు తరిస్తారట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.